నమస్తే. మామూలుగా మనకున్న అవయవాలన్నింటిలోకెల్లా సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అంటే కన్ను ముఖ్యం, ఏది చూడటానికి కాబట్టి. కానీ వాస్తవానికి శరీరంలో ఏ ఇతర అవయవాలు చెడిపోయినా వెంటనే మనకు ప్రాణం పోదు. అయితే గుండె ఆగిపోతే మాత్రం ప్రాణం పోతుంది. కాబట్టి గుండె ఆరోగ్యాన్ని వీలైనంత ఎక్కువగా కాపాడుకోవాలి. ఆ గుండెకు ఉపయోగపడే, దాని ఆరోగ్యానికి ఉపయోగపడే ఆహారాన్ని మనం రెగ్యులర్గా తీసుకోవాలి. ఈరోజు అటువంటి ఒక విషయాన్ని చెప్తున్నా, అదే ఓట్స్. మనందరికీ బహుశా తెలుసు. ఈ ఓట్స్ ఎంత గొప్పవంటే వీటిలో విటమిన్ ఈతో పాటు జింక్, సెలీనియం, మెగ్నీషియం, మ్యాంగనీసు, భాస్వరం వంటి పోషకాలు ఉంటాయి. ఇది జీర్ణానికి చాలా మంచిది, మన స్కిన్ ప్రొటెక్షన్కి కూడా దోహదపడుతుంది. అన్నింటికి మించి మన హార్ట్ హెల్త్, గుండె ఆరోగ్యానికి ఓట్స్ చాలా ఉపయోగకరం. రెగ్యులర్గా ఓట్స్ తినడం అంటే మన గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి, గుండె ఆరోగ్యం చెక్కు చెదరకుండా కాపాడుకోవడానికి ప్రయత్నించడం అన్నమాట. కాబట్టి మన గుండె బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే రెగ్యులర్గా తినవలసిన వాటిలో ఓట్స్ కూడా ఒకటి. కాబట్టి రెగ్యులర్గా మనం తీసుకోవడం మంచిది. ఈ ఛానల్లో ఇంకా ఇటువంటి ఉపయోగకరమైన వీడియోలు చూడటానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. All the best.